ప్రైజ్ లాడండి ప్రియులారా, బాగున్నారు కదా? దేవుని యొక్క నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు. మరి ఈ రోజు దేవుని మాట చూసుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రి పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, నానా నీకు స్తోత్రాలు. గడిచిన దినములంతా కూడా కాచి రక్షించినందుకు స్తోత్రాలు. మరొక దినాన్ని మాకు ఈవిగా ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ దినము నీ మాటను బట్టి మీకు స్తోత్రాలు నాన్న. ఏదైతే నీవు మాకు ఉపదేశము చేయనన్నావు ప్రభా, నీ దివ్యమైన సంగతులు నీవు మాకు నేర్పించడానికి ఇష్టపడుతూ మమ్మల్ని మా పట్ల నీకున్న ఆయన ఆయన ఉన్నతమైన నీ ప్రేమను బట్టి నీ స్తోత్రాలు. మీరు ఆజ్ఞాపించే సంగతులను వాటన్నిటిని నేర్చుకొని వాటి చొప్పున మేమందరం కూడా నడిపించబడినట్లుగా మా అందరి హృదయాలు తెరిచి నీవే మాకు ఉపదేశకుడవై మాకు బోధించమని కొద్ది ప్రార్థన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. స్తోత్రము పాడి స్తుతితో పొగడి పాత్రుడా నీకు నమస్కరించి స్తుతింతున్. స్తోత్రము పాడి స్తుతితో పొగడి పాత్రుడా మేము నమస్కరించి స్తుతింతున్. కాచెను గత కాలం నా కలతలు తీర్చితివి, నన్ను చేర్చము నీ దరికి. కాచెను గత కాలం నా కలతలు తీర్చితివి, నన్ను చేర్చము నీ దరికి. స్తోత్రము పాడి స్తుతితో పొగడి పాత్రుడా మేము నమస్కరించి స్తుతింతున్. సీయోను రాజు మహారాకడలో దైవ రూపమునాయనతో నందుము. సీయోను రాజు మహారాకడలో దైవ రూపమునాయన ఆయనతో ఉందుము. రాజాది రాజునతా జీవ కిరీటము పొంది మనం నిత్య నిత్యము ఏలుదము. రాజాది రాజునదా జీవ కిరీటము పొంది మనం నిత్య నిత్యము ఏలుదము. స్తోత్రము పాడి స్తుతితో పొగడి పాత్రుడా మీకు నమస్కరించి స్తుతింతున్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఈ దినము దేవుని యొక్క మాట మరి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము మొదటి వచనం మనం చదువుకుందాం ప్రియులారా. ఎందుకంటే దేవుడిచ్చిన గొప్ప మాటను బట్టి మరి ఆయన మనకి ఏదైతే ఏ సంగతులు మనకి నేర్పించడానికి ఇష్టపడుతున్నాడో, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుకనే మనకి ఆయన నేర్పించడానికి ఇష్టపడుతున్నాడు ప్రియులారా. మరి ఆయన మనకి బోధించినప్పుడు మనం మన యొక్క మనసు, మన హృదయము, మన యొక్క తలంపులు, మన ఆలోచన అన్నీ కూడా మన స్వాధీనంలో ఉంచుకొని మరి ఆయనకు అప్పగించుకున్న మాటలు విన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీతో నాతో మాట్లాడతాడు పిల్లారా. ఎప్పుడైతే ఆయన మాటకి మనం చెవి ఒగ్గుతామో ఆయన నిన్ను ఇష్టపడతాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను సరిచేస్తాడు, తన ఇంటిలోనికి మరి స్థానము సిద్ధపరుస్తూ ఉంటాడు పిల్లారా. మరి ఆయన మాట వినడానికి మరి మనం ఇక మత్తయి సువార్త ఇరవై ఐదు ఇరవై ఐదు అధ్యాయం దేవుడు మనకి మాట్లాడబోతున్న మాటను బట్టి మరి మనం అందరం కూడా ఆయన తట్టు తేరి చూద్దాం పిల్లారా. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనటానికి బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు. అయితే ప్రియులారా, ఇక్కడ పరలోక రాజ్యము కొరకు మరి తమ దివిటీలు పట్టుకొని ఆ పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి బయలుదేరిన పది మంది మరి కన్యకలని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. పది మంది కన్యకలు పరలోక రాజ్యం కొరకు వారు సిద్ధపడినట్టుగా మరి ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాశాడు. అయితే ఇంకొక మాట అక్కడ మెన్షన్ చేశారు. ఐదు మంది ఆ యొక్క దివిటీలు పట్టుకొని మరి ఎదురు చూస్తున్న వీళ్ళు ఐదు మంది వాటిలో నూనె లేదంట పిల్లలు. ఐదు మంది అంట నూనె కొనుక్కొని వారు సిద్ధపాటు కలిగి ఉన్నారంట. ఐదు మందికి వారికి మరి నూనె లే కొనుక్కోలేదని, నూనెతో వారు సిద్ధపడలేదని ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లారా. మరి పది మంది కూడా దేని కొరకు ఎదురు చూస్తున్నారు? పరలోక రాజ్యం కొరకు వారు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పెండ్లి కుమారుడు రానయ్యున్నాడని వారికి పది మందికి కూడా ఇక్కడ తెలిసింది పిల్లారా. దేవుని యొక్క వాక్యము తెలిసిన వారు పది మంది, కానీ పరిపూర్ణముగా సిద్ధపడిన వారు ఐదు మంది. ఐదు మంది పరిపూర్ణముగా సిద్ధపాటు లేరు. ఎందుకంటే ఇక్కడ ఏమని ఉందంటే ఐదు మంది వారు నూనె కొనుక్కోలేదంటే పిల్లారా. ఐదు మంది నూనె కూడా కొనుక్కొని వారి వారి దివిటీలను సిద్ధపడి ఉన్నారు. వాళ్ళ దివిటీలో నూనె పోసుకొని సిద్ధపడి ఉన్నారు. కానీ ఇంకా ఐదు మంది వారు సిద్ధపడి ఉన్నారు, కానీ వారి దివిటీలే పట్టుకున్నారు, కానీ అందులో నూనె లేదు. నూనె లేకపోతే దివిటి వెలిగించబడుతుంది అంటే అది ఇంత మాత్రం కూడా వెలిగించబడదు ప్రియులారా. మరి నీకు దేవుని యందు భక్తి ఉంది ప్రియులారా, కానీ భయము లేదు. చూసినారా వీరికి ఏముంది? ఆ దేవుడు వస్తాడని తెలుసు, వారు దివిటీలు పట్టుకుని ఉన్నారు, ఆయన ఎదుర్కొని వెళ్ళాలి, పెండ్లి కుమారుడు రానై ఉన్నాడు, ఆయన వచ్చినప్పుడు మమ్మల్ని తీసుకొని వెళ్తాడు అని తెలుసు. కానీ వారి దగ్గర ఏమీ లేదు, భయము లేదు. వారిలో పరిశుద్ధాత్మ దేవుడు పని చేస్తలేరు. వారి దివిటీలు వెలిగించడానికి నూనె లేదు, ఖాళీ దివిటీ పట్టుకొని ఉన్నారు ప్రియులారా. ఇది ఎంత మాత్రము దేవునికి కూడా ఇష్టము లేదు. నిన్ను ఏమంటున్నాడంటే నీవు పరిపూర్ణంగా సంపూర్ణంగా సిద్ధపడితేనే ఆయన రాజ్యంలో స్థానం ఉందంటున్నాడు. కానీ నులివెచ్చని స్థితిలో ఉంటే ఆయన యొక్క స్థానం లేదు పిల్లారా. నులివెచ్చని స్థితిలో ఈ ఐదు మంది ఎలాంటి స్థితిలో ఉన్నారు? దివిటి పట్టుకున్నారు, కానీ వారి యొక్క దివిటీలలో నూనె లేదంట ప్రియులారా. వారు మరి పెండ్లి కుమారుడు తర్వాత వచనాలు చూస్తే వాళ్ళు ఏం చేశారంట, పెండ్లి కుమారుని యొక్క రాకడ ఆలస్యమైందని చెప్పి ఇంకా సమయం ఉందని చెప్పి వారందరూ కూడా పడుకొని కునుకుచున్నారంట. కొంచెం సేపు కునుకుతున్నప్పుడంట మధ్యరాత్రి వేళలో వారికి ఒక స్వరము, పెండ్లి కుమారుడు వస్తున్నాడని ఒక శబ్దము వినగానే ఆ అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతన్ని ఎదుర్కొన రండి అని కేక వినబడి అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. గాని బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి గనక మీ నూనెలో కొంచెము మాకు ఇయ్యుడని బుద్ధి గల వారిని అడిగినప్పుడు వీళ్ళారా వారు ఎంత చక్కగా అన్ని సిద్ధం చేసుకుని ఉన్నప్పుడు మరి లేని వారికి ఇవ్వడానికి అది మరి ఏముంది? క్రియలు ఇయ్యగలుగుతారా? వారి నీతి క్రియలు ఇయ్యగలుగుతారా? వారు చేసిన మంచి క్రియలు ఇయ్యగలుగుతారా? వారు చేసిన భక్తి జీవితం వారికి ఇయ్యగలుగుతారా అంటే అది ఎంత మాత్రం సాధ్యపడదు ప్రియులారా. అందుకే ఇక్కడ అంటున్నారు అది మాకును మీకును సరిపోదు, అది ఇవ్వడానికి సాధ్యము కాదది, అది ఇచ్చేది కాదు అన్నప్పుడు అప్పుడు వారు అంటున్నారు అయితే మేము వెళ్ళి కొనుక్కొని తెచ్చుకుంటామని వెళ్ళిపోయారు ప్రియులారా. ఈలోపు పెళ్లి కుమారుడు వచ్చాడు, పెళ్లి కుమారుడు వచ్చాడు. వారు సిద్ధపడిన వారు వెళ్ళిపోయారు. అంతలో తలుపు మూయబడింది. అయితే ఆమోసు గ్రంథంలో ప్రియులారా మనము ఎనిమిదో అధ్యాయము చూస్తే అక్కడ పదకొండవ వచనంలో పదకొండు పన్నెండవ వచనంలో కాబట్టి ఆ పదకొండు పన్నెండు రాబో దినములందు దేశంలో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవట చేత కలుగు క్షామము కాక యెహోవా మాట వినకపోవట వలన కలుగు క్షామముగా ఉండును. ఇది యెహోవా వాక్కు. కాబట్టి జనులు యెహోవా మాట వెదుకుటకై ఈ సముద్రము నుండి ఆ సముద్రం వరకు, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకు సంచరించుదురు గాని అది వారికి దొరకదు. చూసారు పిల్లారా, ఇక్కడ ప్రభు చెప్తున్న మాట, ఇదిగో మరి ఒక దినం వస్తుంది, ఆ దినములో మరి మీకు శ్రమ వస్తుంది, మీకు కరువు వస్తుంది, అది ఈ రాబో దినములో మీకు చాలా క్షామము పుడుతుంది, అది మీకు దొరకదు. ఆ క్షామమే దేని గురించి అని మీరు అనుకుంటున్నారంటే అన్నపానముల గురించిన క్షామము కాదు, కానీ దేవుని వాక్యము కరువయ్యే క్షామము మీకు వస్తుంది. ఆ యొక్క వాక్యము మీకు కరువైనప్పుడు మీరు వెతికినా కూడా అది మీకు దొరకదు. యువతల నుంచి మరి సముద్రం యువతల నుంచి అవతల వరకు వెతికిన వారి ఉత్తర దిక్కు తూర్పు దిక్కు వరకు సంచరించి దాని చుట్టూరు సముద్రం చుట్టూరు తిరిగినా కూడా ఏ మూలకెళ్ళినా కూడా మీకు వాక్యము దొరకదు. వాక్యమైన శ్రమ మీకు వస్తుంది, కానీ అప్పుడు మీరు వెతకాలని ఆశపడతారు. మీరు కింద పొర్లినా కూడా, మీరు దొర్లినా కూడా, మీరు అరిచినా కూడా, గిగ్గు పెట్టినా కూడా, ఏమి చేసినా కూడా మీకు వాక్యము దొరకదని దేవుడు ముందే హెచ్చరిస్తున్నారు పిల్లరా. కానీ ఆ మాట మనం ఏం చేస్తున్నాం చూసారా?
ఆయన చెప్పినప్పుడు మనం చెవులు మూసుకుంటున్నాం. ఆయన స్వరము వినిపించినప్పుడు, ఆయన కేక వేస్తున్నప్పుడు మనం చెవులు మూసుకుంటున్నాము. కానీ ఆయన వస్తారని మనకు తెలిసి కూడా మనం సిద్ధపడలేకపోతున్నాం. అదే అక్కడ జరిగింది పిల్లలారా. ఆయన దొరికిన కాలంలో ఆయనను వెతకలేదు. కరువు వస్తుంది, క్షామం వస్తుందని చెప్తున్నాడు దేవుడు. కానీ ఎంత మాత్రం కూడా వారు మనసు పెట్టలేరు. కానీ పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు పది మంది సిద్ధపడిన కన్యకలు ఐదు మంది మాత్రమే నూనె తీసుకున్నారు. కానీ ఐదు మంది నూనె తీసుకోలేదు. దివిటి తీసుకున్నారు, నూనె తీసుకున్నారు. మరి ఐదు మంది కన్యలు కేవలం ఒక దివిటి మాత్రమే వారు తీసుకున్నారు. అక్కడ వాళ్ళ దగ్గర పరిశుద్ధాత్మ దేవుడు లేడు, నూనె లేదు, అంత అయిపోయింది. పెళ్లి కుమారుని యొక్క స్వరము వినిపించింది. వాళ్ళు ఏం చేయాలో అర్థం కాలేదు. మీకు మీకున్న దాంట్లో మాకు ఏమని అడిగితే అది సాధ్యం కానే కాదు పిల్లరా. దేవుని యొద్దకు వెళ్ళాలంటే మన నీతి క్రియలు ఉండాలి, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండాలి. మనం చేసిన మంచి క్రియలు మన వెంట వస్తే వాళ్ళు కంప్లీట్ గా సిద్ధపడిపోయారు. కానీ ఆ క్రియలు, ఆ పరిశుద్ధత, వారు చేసిన నీతి క్రియలు వీరికి ఇవ్వడానికి అది ఏ మాత్రం కూడా సమంజసము కాదని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. అలా ఇవ్వడానికి వీలు లేదని, అది మీకు మాకు సరిపోదు, మీరు వెళ్ళి కొనుక్కోమని ఇక్కడ ఆ బుద్ధి కలిగిన కన్యకలు చెప్తున్నారు పిల్లరా. పెళ్లి కుమారుడు యొక్క స్వరం విన్నప్పుడు మరి నువ్వు సిద్ధపడి ఉన్నావా లేదా? ఆయన రాకడ త్వరగా రానేయనని చెప్తున్న దేవుడు, వాక్యము కరువైన దినాలు వస్తున్నాయని ముందే హెచ్చరిస్తున్న దేవుడు. ఒకవేళ ఈ రోజేనేమో ఆయన రాకడ ఎప్పుడు మనకు తెలియదు, ఏ దినమో మనకు తెలియదు. కనుక మనమందరం కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధించినప్పుడు మనం చెవి పెట్టి ఆలకించి ఆయన ఆజ్ఞాపిస్తున్న సంగతులు మరి పరిశీలించుకునేవి అలా ఉన్నావో లేదని పరిశీలించుకుంటూ మన జీవితాన్ని వాక్యాన్ని ముడిపెట్టుకుని చూసుకుంటూ సరి చేసుకుంటూ ముందుకు నడిపించబడదాం ప్రియులారా. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, అద్వితీయుడ, సత్య దేవుడా, ఆరాధనకి పాత్రుడా, స్తుతికి పాత్రుడా, నాయనా నీవే సంగతులను మాకు బోధిస్తున్నావు, వాటన్నిటిని మేము నేర్చుకోవాలి తండ్రి. నాయన నీ మార్గంలో నడిపించబడాలి, నీ రాజ్యానికి నైనా అయ్యా మేము హక్కుదారులుగా ఉండటానికి నువ్వు మాకు నేర్పిస్తున్నావు కనుక ప్రతి బిడ్డ నీ యొక్క వాక్యం విని నేర్చుకుని ముందుకు నడిపించబడినట్లుగా నైనా చూస్తున్న బిడ్డలందరినీ దీవించండి. వినిచిన్న వాక్యం విని అయ్యా ఇది నా కొరకే నా దేవుడు మాట్లాడాలని ఎవరైతే వారి యొక్క హృదయానికి తీసుకుంటున్నారో వారిని బహుగా దీవించి ఆశీర్వదించమని, అయ్యా నా తండ్రి వారికి నూరంతల దీవెన దయచేయమని, కృప చూపించి సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన చేస్తున్నాము అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.